డాడీ, నిన్న ఇద్దరు అంకుళ్ళు ఇద్దరు చాలా బాగా కొట్టుకున్నారు. పెద్ద యుద్ధం జరిగింది. వారి యుద్ధం గురించి నాకు తెలియజేయండి.
వాళ్ళిద్దరూ మంచి స్నేహితులు. కానీ వారు ఒక అమ్మాయి విషయంలో ఇద్దరు ఒకరినొకరు తిట్టుకోవడం, కొట్టుకోవడం కూడా జరిగింది. దాని గురించి చెప్తాను విను. రే, ఏంట్రా నువ్వు నేనంటే చాలా ప్రేమగా ఉండేవాడివి, ఈ విధంగా అల్లరి చేస్తున్నావేంటి? ఒక అమ్మాయి విషయంలో అమ్మాయి నన్నే ప్రేమిస్తుంది, నీకు తెలుసా? కొంచెం నా కోసం ఆలోచించు.
నేను అమ్మాయి అంటే నన్నే ఇష్టపడతాను. నేను ఎవరో తెలుసా? నల్లగా ఉన్నా మరి నేనంటే చాలా ఇష్టం. అందుకోసం నా కోసం అమ్మాయిని నువ్వే వదిలే. రే, మన స్నేహం కోసం నన్ను, ఆ అమ్మాయి కోసం నన్నే వదిలే. నువ్వు నా కోసం ఏమాత్రం చేయలేవా?
రే, నిన్ను చంపేస్తా. నా గురించి నీకు తెలియదు. నేను చూడ్డానికి ఇలా సాఫ్ట్వేర్లా ఉంటాను కానీ నేను హార్డ్వేర్ రా బాబు. నా గురించి నీకు తెలియదు, కొంచెం జాగ్రత్తగా ఉండు. నిన్ను ఇలా అల్లరి చేసావంటే రేపు నీ ప్రాణాలు ఉండవు. కాబట్టి కొంచెం అల్లరి తగ్గించుకొని నాకు అన్ని సమ అనుకూలంగా ఉండేటట్టు వదిలే, లేకుంటే నిన్ను చంపేస్తాను.
ఏంరా నువ్వు చేసేది? నేను ఎంతో బలవంతుణ్ణి, నాకు ఎంతో మంది స్నేహితులు ఉన్నారు. నువ్వు ఆఫ్టర్ ఆల్ ఆ ఉద్యోగం చేస్తూ నీ లైఫ్ అంతా ఉద్యోగంతోనే ఉంది. నేను ఉద్యోగం చేయకున్నా నాతో చాలా మంది ఫ్రెండ్స్ నాకు సహాయంగా ఉన్నారు. నిన్నే నేను చంపేస్తా. నా గురించి నీకు తెలియదు. నాకు వేల మంది స్నేహితులు ఉన్నారు. వారికి చెప్పానంటే నీ ప్రాణం తీసేస్తాను. ఒక అమ్మాయి కోసం నువ్వు చనిపోవడం బాగోదు, కాబట్టి ఆ అమ్మాయి నువ్వే వదిలి.
రే వినరా బాబు, నా కోసం కొంచెం ఆలోచించు. నేను తట్టుకోలేనురా, నా కోసం కొంచెం ఆలోచించు.
ఏ బాబు, ఎందుకురా నన్ను ఇలా హింసిస్తావు? నేను నీ దృష్టిలో మాత్రమే మంచివాడిని, బయట చాలా చెడ్డవాడిని. కాబట్టి ఈ దొంగచాటు ప్రేమ మానేసి నాకు అమ్మాయిని వదిలేసి నువ్వు నీ దారిని చూసుకో. మీ అమ్మ నాన్న చూసిన అమ్మాయిని చూసి పెళ్లి చేసుకో. అందువల్ల నన్ను హింసించకు, ఓకేనా
బాబు? కానీ వాళ్ళంతా ఆ విధంగా కొట్టుకున్న తర్వాత కొంచెంసేపటికి ఆ అమ్మాయి అక్కడికి వచ్చి వారిద్దరి గొడవను విని వారిని వదిలేసి ఇంకొక అతన్ని చూసి ప్రేమించి పెళ్లి చేసుకుని వాళ్ళిద్దరి దగ్గరికి వచ్చి వాళ్లకు ఇద్దరికి తగిన బుద్ధి చెప్పింది. ఇది ఈ కథలోని నీతి.
అందువల్ల ఎవరినైనా ఎక్కువ నమ్మకూడదు. మన మనం ఎందుకోసం వచ్చాము ఆ పని చూసుకుని మన జీవనాన్ని సంతోషంగా గడపాలి. కాబట్టి విద్యార్థి దశలో ఉన్న నువ్వు ఇలాంటి చెడు అలవాట్లకు, చెడు ప్రేమలకు పోయి నీ జీవితాన్ని నాశనం చేసుకో. ఆ అంకుల వల్ల నీకు అర్థమైంది కదా. అందువల్ల ఒక అమ్మాయి కోసం వారి జీవితాన్ని ఎలా ఇబ్బంది పెట్టుకున్నారో తెలుసు కదా. అందువల్ల ఇకనైనా నువ్వు మంచిగా చదువుకొని మంచి ఉద్యోగంలో స్థిరపడాలని నా కోరిక.